నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జాస్తి రమాదేవి గారు రచించిన ప్రతిబింబాలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల ఏడో సంవత్సరంలో ఆంధ్రభూమి మాసపత్రికలో అక్టోబర్ మాసంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మే నెల మిట్ట మధ్యాహ్నం. ఏసీ గది చల్లగా ఉంది. తనువు సుఖలాలనలో తేలుతూ కలలు కంటోంది. అమ్మా అమ్మా! నిద్ర మెలకువ కాని అవస్థలో నుంచి బయటకు రావాలనిపించటం లేదు. అయినా అమ్మా అని అంత ఆత్మీయంగా పిలిచే కొడుకు నాకెవరున్నారు? ఉన్న ఒక్కడు అమెరికాలో సెటిల్ అయిపోయాడు. అమ్మా! మరొక మారు మనస్సు ఒక్కసారిగా మేలుకుంది. నన్ను చూడాలనిపించి నా కొడుకు వేణు అమెరికా నుండి వచ్చేశాడు. ఇంకా దేహం మంచం మీద ఆగలేదు, కాళ్ళు పరిగెత్తాయి. కిటికీలో నుంచి బయటకు చూశాను. కళ్ళకెవరూ కనిపించలేదు. అంతా భ్రాంతి. నా పిచ్చిగాని ఐదేళ్లుగా రానివాడు హఠాత్తుగా ఈ మే నెలలో మిట్ట మధ్యాహ్నం పూట కబురు కాకరకాయ లేకుండా, ఏ వింత విశేషము లేకుండా వచ్చి నన్ను అమ్మ అని పిలిచి సర్ప్రైజ్ చేస్తాడా? కాళ్ళు నీరసంగా వెనక్కు తిరిగాయి. నా అనుమతి లేకుండానే కళ్ళల్లో నుంచి నీళ్లు తుళ్ళి తుళ్ళి పడ్డాయి. అమ్మా! ఆగాను. సందేహిస్తూనే మెయిన్ డోర్ తీశాను. ఆజాన బాహులా కనిపించే నా వేణు కనిపించలేదు. కానీ మూడడుగుల కుర్రాడు, చిరిగిన బట్టలతో, చెదిరిన జుట్టుతో, చారికలు కట్టి మురికి పట్టిపోయిన ఆరేడేళ్లున్న చిన్న కుర్రాడు కనిపించాడు. వీడా నన్ను పదే పదే అమ్మ అని పిలిచింది. ఏం కావాలి? కాస్త కోపంగా గద్దించాను. వాడి బిత్తర చూపులు చూస్తూ ఉంటే జాలేసి ఉండు అని చెప్పి లోనికెళ్ళి ఓ రూపాయి బీళ్ళ తెచ్చి వాడి చేతిలో పెట్టాను. వాడు కదల్లేదు. హాయిగా ఏసీ రూంలో నిద్రపోతూ ఉంటే నిద్రలేపి వీడితో ఇదేం పనిష్మెంట్ నాకు? బయట ఎండ మండిపోతూ ఆ వేడి ముఖాన్ని తాకి మండిస్తోంది. ఏం కావాలరా అన్నాను కొంచెం విసుగ్గా. ఆకలేస్తోంది అన్నాడు పొట్ట తడుముకుంటూ. ఇక్కడే కూర్చో అని చెప్పి లోనికెళ్ళి పనిపిల్ల తినే ప్లేట్లో కాస్త అన్నం పచ్చడి వేసి పట్టుకొచ్చి తిను అంటూ వాడి ముందు పెట్టాను. వాడికి సరిగ్గా కలుపుకోవటం కూడా రాలేదు. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుని నోరు తెరిచి ఒగర్చుతూ నా వైపు చూసి కారం అన్నాడు. పాపం చిన్న కుర్రాడు, ఈ ఎండపూట వాడికి పచ్చడి మెతుకులు పెట్టానే. ఈ వయసులో వేణుని ఎంత గారాబంగా చూసుకునేదాన్ని. కూరన్నంలో నెయ్యి వేసి ఇంకా కారం వస్తుందని మేగడ పెట్టి గడ్డ పెరుగుతో ముద్దలు తినిపిస్తూ బోలెడు కథలు కబుర్లు చెప్పేదాన్ని. పాపం అలా చూడటానికి వీడికి ఎవరూ లేరా? అమ్మ లేదా?
వాడు మరొక ముద్ద నోట్లో పెట్టుకునే సాహసం చేయకుండా నా వైపు చూడసాగాడు. ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగులో అన్నం వేసి కలిపి ప్లేట్లో పచ్చడి అన్నం బయట పడేసి రమ్మని చెప్పగానే వాడు పరిగెత్తి గేటు పక్కగా అన్నం పడేసొచ్చి నా వైపుకు ప్లేటు పట్టుకుని నిలబడ్డాడు. పెరుగన్నం కదా, గబగబా తినేశాడు. పైపు చూపిస్తే ప్లేటు కడిగి పట్టుకొచ్చి నిలబడ్డాడు. ఇంకా ఏమిటి అన్నట్టుగా చూస్తూ ఉంటే వాడు బట్టలు చూపించి బట్టలు కావాలి అన్నాడు. లోనికెళ్ళి పాత బట్టలున్న షెల్ఫ్లో నుంచి వేణు చిన్నప్పటి బట్టలు దాచిన వాటిల్లో నుంచి ఓ జత తీసి వాడికిచ్చి ఇంకా వెళ్ళు అన్నట్టుగా చూసి తలుపు వేయబోయాను. వాడు గేటు బయటకు పోలేదు. కుళాయి దగ్గర స్నానం చేసి నేనిచ్చిన గుడ్డలు వేసుకుని వాడి గుడ్డలు ఉతుక్కుని డాబా మీదకు పరిగెత్తి ఆరేసుకుని వచ్చాడు. వాడి చేష్టలు ముద్దొస్తున్నా వాడెవరో తెలియకుండా వాడిని లోపలికి రానిచ్చినందుకు ఆయన వచ్చి రాగానే నన్ను తిట్టడం ఖాయం. వీడు వెళ్ళిపోతే బావుండును మనసులో అనుకుంటున్నాను. వాడప్పటికే గుమ్మంలో ఓ పక్కగా పడుకొని నిద్రపోతూ ఉంటే వెర్రిదానిలా చూస్తూ వాడికి కాపలా కాస్తూ కూర్చున్నాను. గదిలో ఏసి తిరిగిపోతూ ఉంది. అది ఆపాలన్న ధ్యాస కూడా రావటం లేదు. వీడెవడో ఎక్కడి నుండి వచ్చాడో తెలీదు. ఈ మధ్య నగరంలో దొంగల భయం ఎక్కువగా ఉంది. పట్టపగలైనా నాటకీయంగా ఇంట్లో జరబడి ఇంట్లో ఉన్న వాళ్ళని గాయపరిచి దొరికింది పట్టుకుపోతున్నారు. వీడు వాళ్లల్లో ఒకడు కాదు కదా. ఏమో ఇలా పిల్లల్ని కూడా పంపి వెనక పెద్దవాళ్ళు రావచ్చు. ఎందుకైనా మంచిది, ఇక్కడే ఉండి వీడికి కాపలా కాయటం మంచిది అనిపించింది. సబ్బు లేకున్నా వాడు శుభ్రంగా స్నానం చేసి వచ్చాడు. మంచి రంగుతో ముద్దుగా ఉన్నాడు. పాలుగారే పసిబుగ్గలు ఆపిల్ పళ్ళలా ఉన్నాయి. జుట్టు చక్కగా క్రాఫ్ట్ చేసి దువ్వితే చిన్నప్పుడు వేణులాగే ఉంటాడు. వీడిని చూస్తూ ఉంటే పదే పదే వేణునే గుర్తొస్తున్నాడు. చక్కగా ఇంజనీరింగ్ చదివినవాడు అమెరికా వెళ్ళాలని ఆశపడ్డాడు. ఒక్కడే కదా అని బాధపడ్డా వాడి ఆశని ఆశయాన్ని కాదనలేక ఒప్పుకోవలసి వచ్చింది. రెండేళ్ల చదువు తర్వాత కొత్తగా జాబులో జాయిన్ అయ్యాను, రాలేని పరిస్థితి అన్నాడు. మనసుకు నచ్చ చెప్పుకున్నాము. మరో ఏడాది తర్వాత నేను మ్యాగీ అనే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను అన్నాడు. వాడు మమ్మల్ని సలహా అడగలేదు, వాడి నిర్ణయం మాత్రమే చెప్పాడు. ఏం అనలేకపోయాం. ఇంటర్నెట్లో ఫోటోలు పంపించాడు. నీళ్లతో మసకబారిన కళ్ళకు అవి అస్పష్టంగా కనిపించాయి. సరే, ఇద్దరు ఒక్కసారి ఇండియా రండని ప్రాధేయపడ్డాం. మ్యాగీ ఇప్పుడు ప్రెగ్నెంట్, వాతావరణం తేడా వస్తుంది, తర్వాత వస్తాము అని మెయిల్ చేశాడు. కనీసం వాడితో చాటింగ్ చెయ్యొచ్చని కష్టపడి నేను కంప్యూటర్ నేర్చుకుని ఆయనతో పోట్లాడి కంప్యూటర్ కొనిపించుకున్నాను. కానీ వాడికి నాతో చాటింగ్ చేయటానికి ఎప్పుడో కానీ టైం దొరకదు. బాబు పుట్టాడని వాడి ఫోటోలు ఇంటర్నెట్లో చూపించాడు. కారు ఇల్లు కొనుక్కున్నప్పుడు అన్నీ ఎప్పటికప్పుడు కంప్యూటర్ తెర మీద చూపిస్తున్నాడు. ప్రత్యక్షంగా చూసే భాగ్యం మాకు కలగలేదు.
నువ్వు నాకు నచ్చావు సినిమాలో వెంకటేష్ చెప్పింది నాకు బాగా నచ్చింది. అమెరికా వెళ్ళాలనేది మా నాన్న కోరిక. అమలాపురంలో ఉండి మా నాన్నను దగ్గరుండి చూసుకోవాలన్నది నాకు ఇష్టం. ఎక్కడో ఉండి నాన్న నేను కారు కొన్నాను అని దాని పక్కన నిలబడి ఓ ఫోటో తీయించుకుని పంపితే మా నాన్నకు చూపించగలను, కానీ కారులో ఎక్కించుకొని తిరగలనా? అదే ఇక్కడే ఉండి వ్యవసాయం చేస్తూ మా నాన్నని ట్రాక్టర్ మీద ఎక్కించుకొని తిరిగితే నాకు ఆయనకు సంతోషంగా ఉంటుంది. నిజంగా ఆ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది. అందుకే ఆ సినిమాని చాలాసార్లు చూశాను. నిద్రలో పిల్లాడు అటు నుంచి ఇటు తిరిగాడు. పాపం చెమటతో ముద్దయ్యాడు. వరండాలో ఉన్న ఫ్యాన్ స్విచ్ ఆన్ చేశాను. ఒక్కసారిగా వేడిగాలి మీదకొచ్చి ఉక్కిరి బిక్కిరి చేసింది. ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి పేపర్తో వాడికి విసురుతూ కూర్చున్నాను. ఆఫీసు నుండి ఆయన వచ్చేలోగా వీడు వెళ్ళిపోతే బావుండును అని మనసులో పదే పదే అనుకుంటూ కూర్చున్నాను. గడియారంలో చిన్న ముళ్ళు నాలుగు గంటలు అన్నట్టుగా చూపిస్తుంది. వీడింకా లేవడేంటి? నా కర్మ కాకపోతే వాడిని చూసి నేను మురిసిపోవటం ఏంటి? ఇందాకే కాస్త గద్దించుంటే మరొక చోటుకి పోయేవాడు కదా. అక్కడికి రెండు మూడు సార్లు కదిలించి చూశాను కానీ వాడు లేవలేదు. కడుపు నిండా తిని స్నానం చేసి కాస్త చోటు దొరకగానే అదే చాలు అన్నట్టుగా వాడు గాఢ నిద్రపోతున్నాడు. నేనెలా వాణ్ణి లేపగలను? అదే వేణునైతే అలా కటిక నేల మీద వేడి తగులేలా పడుకోనిచ్చేదాన్నా? హాయిగా మంచం మీద పడుకోబెట్టేదాన్ని. ఏసీ రూమ్లో సుఖంగా పడుకునేవాడు. పాపం వీడికి అమ్మా నాన్న లేరా? ఉండే ఉంటారు. ఎలాగో వీడు తప్పిపోయి ఉంటాడు. ఎలాగైనా ఆయన వీడిని వాళ్ళ వాళ్ళకు అప్పగిస్తే బావుండును అన్న అభిప్రాయానికి వచ్చేశాను. అందుకే ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. బైక్ చప్పుడు వినగానే గేటు ఓపెన్ చేశాను. ఏమిటి సంగతి, ఈ వేళకి దేవిగారు ఏసీ రూమ్లో హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఉంటారుగా అంటూ నవ్వుతూ చమత్కారం విసిరారాయన. నాకు నా ఊరాలేదు. అప్పటికే చెమట్లు పట్టేసి నీరసంగా కనిపిస్తున్న నన్ను చూడగానే ఆయన కంగారు పడ్డారు. అన్నపూర్ణ, ఏమైంది? బైక్కు స్టాండ్ వేసి కంగారుగా నన్ను సమీపించారు. నేను అరుగు వైపు చూపించాను. ఆయన దృష్టి అరుగు మీద నిద్రపోతున్న కుర్రాడిపై పడింది. ఆయన కనుబొమ్మలు ముడిపడ్డాయి. ప్రశ్నార్థకంగా నా వైపు చూసి వీడెవడు అని అడిగారు. తెలీదు. తెలియకుండా గేటు లోపలికి ఎలా రానిచ్చావు? కోపంగా అడిగారు. వాడే వచ్చాడు, ఆకలేస్తోంది అన్నాడు, అన్నం పెట్టాను. బట్టలు మురిగ్గా ఉన్నాయని వేణువి చిన్నప్పుడు బట్టలు ఇచ్చాను. వెళ్ళిపోతాడనుకుంటే స్నానం చేసొచ్చి ఇక్కడే పడి నిద్రపోయాడు. మధ్యాహ్నం పూట వాడిని ఎలా తరిమేయను అన్నాను. నేను చెప్పింది విని ఆయన ఆలోచిస్తూ ఉండిపోయారు. ఆయనకి మనసుందిగా.
సరే, నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను, వీడిని చూస్తూ ఉండు, మళ్ళీ బయటికి పోతాడేమో అని ఆయన లోపలికి వెళ్లారు. ఇద్దరం టీ తాగాము. వాడిని నిద్రలేపాను. కొంచెం పాలు వేడి చేసి ఇచ్చాను. కాంప్లాన్ కావాలి అన్నాడు కళ్ళు నులుపుకుంటూ. ఆయన నా వైపు వెక్కిరింపుగా చూశాడు. కొంచెం బ్రూ కాఫీ పొడి లైట్గా కలిపి అదే కాంప్లాన్ అంటూ వాడి చేతికిచ్చాను. చాలా కష్టపడి తాగాడు. ఎన్నిసార్లు ఆయన నేను అడిగినా వాడి పేరు రాజు అని తప్ప ఇంకేం వివరాలు చెప్పలేకపోతున్నాడు. పోలీస్ స్టేషన్లో అప్పగిస్తే అన్నాను నేను. పోలీసులు పదిసార్లు ఎంక్వైరీ అని అదని ఇదని మనల్ని స్టేషన్ చుట్టూ తిప్పించుకుంటారు అన్నారాయన. అది నిజమే అనిపించింది. ఒరేయ్ బాబు, మీ ఇల్లు ఎక్కడో చూపిస్తావా, నేను తీసుకువెళ్తాను ఓపిగ్గా అడిగారాయన. వాడు చాలా ఇంటెలిజెంట్లా ఓ అన్నాడు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాను నేను. ఆయన వెనక బైక్ మీద కూర్చుంటూ వాడు ఎంత మామూలుగా బై చెప్పాడు, కానీ నాకే ఏదోలా అనిపించింది. చాలాసేపు అచేతనంగా ఉండిపోయాను. వంట చేయబుద్ధి కాక చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాను. చాలా రాత్రి అయింది, ఆయన రాలేదు. సెల్కి ఫోన్ చేస్తూ ఉంటే రెస్పాన్స్ లేదు. కాసిన బియ్యం కడిగి కుక్కర్లో పెట్టాను, అయినా ఆయన రాలేదు. పదకొండు గంటలయ్యింది. నాలో కంగారు మొదలైంది. ఏం జరిగి ఉంటుంది? వాణ్ణి వాళ్ళ వాళ్ళకి అప్పగించుంటారా? అసలు వాడి అడ్రస్ దొరికి ఉంటుందా? ఒకటే ఆలోచనలు. అరగంట గడిచాక గేటు చప్పుడయింది. ఎదురు వెళ్ళి ఏం జరిగింది అని అడిగే సాహసం చేయలేకపోయాను. ఉసూరుమంటూ వచ్చి సోఫాలో జారగిలబడ్డారాయన. మంచినీళ్ళు తెచ్చివ్వగానే గబగబా తాగేశారు. పాపం అనిపించింది. స్థిమిత పడ్డాక జరిగింది చెప్పారు. అక్కడా ఇక్కడా అంటూ సిటీ మొత్తం తిప్పించేశాడు వేధవ. ఇల్లు మాత్రం దొరకలేదు. ఇంకా వేరే దారి లేక నువ్వు అన్నట్లుగా పోలీస్ స్టేషన్లో అప్పగించాను. వాడి మాటలు నమ్మి ఊరంతా తిరిగారా అంటూ ఎస్ఐ అదోలా చూశాడు. నేనేం పట్టించుకోలేదు. ఇద్దరు ముగ్గురు పిల్లలు కనిపించడం లేదని కంప్లైంట్స్ ఉన్నాయని చెప్పాడు. అడ్రస్ తీసుకుని అవసరమైతే కబురు చేస్తామని అన్నాడు. వాడేం గోల చేయలేదా మీతో వస్తానని? నేనెందుకు అలా అడిగానో నాకే అర్థం కాలేదు. నీకెలా బై చెప్పాడో అలాగే హ్యాపీగా బై చెప్పాడు. అప్పుడప్పుడు ఇలా ఇల్లు వదిలి రావటం అలవాట్లో ఉంది వెధవకి అంటూ నవ్వారు. తర్వాత చాలా రోజులు వాడు గుర్తొచ్చాడు. చారికలు కట్టిన వాడి పసిబొగ్గలు, తెలిసి తెలియని వాడి పసిముఖం, వేణు చొక్కా వేసుకోవటం రాక నా చేతికిచ్చి వెయ్యమనటం పదే పదే గుర్తొచ్చేవి. పది నెలల తర్వాత అనుకుంటాను, నేను ఆయన ఓ పెళ్లి సందర్భంగా విజయవాడ వెళ్ళి తిరిగొస్తూ ఉండగా ట్రైన్లో ఓ కుర్రాడు తొడుక్కున్న చొక్కా విప్పి మేము కూర్చున్న పెట్టి కింద తుడిచి అందరినీ డబ్బులిమ్మని చేయి చాపి అడుక్కుంటున్నాడు. నేను పర్సు తీసి రూపాయి బిళ్ళ తీసి ఇవ్వబోతూ ఉండగా అది జారి కింద పడింది. వీడు కింద కొంగినప్పుడు వాడి వీపు మీద కనిపిస్తున్న పుట్టుమచ్చను చూడగానే మిట్ట మధ్యాహ్నం పూట మా ఇంటికొచ్చి నా సహనాన్ని, మా ఆయన సహనాన్ని పరీక్షించిపోయిన కుర్రాడు గుర్తొచ్చాడు. ఏమండి, వీడు మన ఇంటికి వచ్చిన రాజండి అన్నాను ఎగ్జైట్ అయిపోతూ. చాలే ఊరుకో, అందరూ నీకు అలాగే కనిపిస్తున్నారు ఈ మధ్య. మొన్న కూడా ఓ కుర్రాడిని చూపించి రాజుగాడిలా ఉన్నాడండి అన్నావు అన్నారు. కాదండి, వీడు రాజుగాడే. వాడి వీపు మీద పుట్టుమచ్చ నేను చూశాను. ఆ రోజు నేనే వాడికి చొక్కా తొడిగానుగా. వీడి వీపు మీద పుట్టుమచ్చ చూసి అడవిరాముడి సినిమాలో ఎన్టీఆర్కున్న పుట్టుమచ్చలా ఉంది, అదృష్టవంతుడవుతాడు వీడు అనుకున్నాను. నేను నమ్మకంగా అంటూ ఉంటే ఆయన కూడా ఆలోచనలో పడ్డారు. అయితే ఏమంటావు ఇప్పుడు అడిగారు. అసలు అప్పుడు వీడు వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదా, ఏం జరిగిందో, ఇక్కడికి ఎలా వచ్చాడో కనుక్కోండి అన్నాను. ఏంరా నీ పేరు రాజు కదూ అని ఆయన అడగగానే వాడు తల ఊపాడు. మరి ఇక్కడికెలా వచ్చావురా అని లాలనగా అడిగారు వాణ్ణి. వాడు ప్లాట్ఫామ్ వైపు చూపించాడు. అక్కడ అడుక్కుంటున్న ఓ ముసలాడు కనిపించాడు. మాకేం అర్థం కాలేదు. తాత అన్నాడు రాజు. మాకేం అర్థం కాలేదు. ఇంతలో ట్రైన్ కదిలింది. ముసలాడు కంగారుగా మేం కూర్చున్న పెట్టె బయట కర్రతో టకటకమని చప్పుడు చేస్తూ, ఒరేయ్ బద్మాష్ నా కొడక, దిగవేంద్రా, ఉళ్ళు కొవ్వెక్కిందా, నాయాల సంపేత్తాన్రా కొడక అంటూ బూతులు తిడుతూ ఉంటే, ఏర్రా వాడు నిజంగా నీకు తాతేనా అని ఆయన అడిగేసరికి వాడు భయంగా మా కాళ్ల కిందకు జారిపోయి బెర్త్ కిందకు దాక్కున్నాడు. మేము హైదరాబాద్లో దిగగానే వాడు దిగాడు. మాతో పాటే ఇంటికొచ్చాడు. మేము వాడి గురించి పెద్దగా ఆలోచించలేదు. మరొకసారి వేణు బట్టలు వాడికిచ్చాను. మా వారు వాడి గురించి ఎంక్వైరీ చేయించారు. ఆరు నెలల తర్వాత వాడి గురించి తెలిసిన ఓ నిజం విని వెన్నులో వణుకు పుట్టింది. ప్రేమ వివాహం చేసుకున్న వాడి అమ్మా నాన్న బలహీనతలకు లొంగిపోయి తమకు హెచ్ఐవి పాజిటివ్ అని తెలియగానే కన్న బిడ్డను రోడ్డు పాలు చేసి వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. అప్పట్నుంచి వాడిని ఆదరించిన వాళ్ళు లేరు, ఆదుకున్న వాళ్ళు లేరు. గాలి ఎటు వీస్తే అటు ఎండుటాకులా కొట్టుకుపోతూ మాకు తగిలాడిలా. ఇప్పుడు రాజు చక్కగా స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నాడు. కనకపోయినా నేను మా ఆయన వాడికి అమ్మా నాన్నలమయ్యాము. ఈ విషయాలన్నీ మెయిల్ చేసి వీడి ఫోటో ఒకటి నెట్లో పెట్టి వేణుకు చూపించటం నాకెందుకో నచ్చలేదు. కవర్ మూసేసిన కంప్యూటర్ ఇప్పుడు మా ఇంట్లో పూర్తి విశ్రాంతిలో ఉంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.